ఎలా ఉంది sir OG Suvvi Suvvi song?
song చాలా చాలా అద్భుతంగా ఉంది. ఒక చల్లటి సముద్ర తీరాన ఒక చైరేసి కూర్చుంటే ఎంత అద్భుతమైన ఫీల్ ఉంటుందో అంత అద్భుతమైన ఫీల్ ఉంది.
బా.
ఒక సాయం సంధ్య వేళ కానీ లేకపోతే ఉదయం పూట కానీ ఒక టెంపుల్లో కూర్చుని ప్రశాంతంగా దైవ ప్రార్థన చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందో అంత హాయిగా ఉంది OG cinema song Suvvi Suvvi song. ఇంకా చాలా బాగుందండి సినిమా. తమన్న గారు మంచి సాంగ్ని, ఒక అద్భుతమైన సాంగ్ని ఓజీ సినిమాకి అందించారు. నిజంగా చాలా బాగుంది.
అయితే ఓజీ అంటే ఒక హంగ్రీ చీత. అసలు ఫస్ట్ మనకి రిలీజ్ చేసిన సాంగ్ మొత్తం బ్లడ్, గన్, వైలెన్స్ ఇదంతా కనిపించింది. సడన్ గా చూసేసరికి ఒక ఫ్యామిలీ మూడ్ లోకి తీసుకెళ్లి ఒక మంచి ఫీల్ గుడ్ అమ్మాయి తోటి ఫ్యామిలీ మ్యాన్ చూపించాడు. ఎలా ఫీల్ అయ్యారు మరి అది?
నేను ఒక కథను ఊహించాను. ఏంటంటే ఒక అద్భుతమైన మనస్సున్నటువంటి మనిషి కొన్ని కారణాల వల్ల, అంటే నేను ఎలా ఊహించానంటే ఇతను కూడా ఓ సామాన్యంగా ఒక మంచి ప్రేమికుడు, మంచి కుటుంబీకుడు అయినటువంటి సందర్భంలో ఉన్నటువంటి తరుణంలో ఇలాంటి సాంగ్ వస్తుంది. పరిస్థితుల కారణాల వల్ల అతను దానిగా ఎలా మారాడు అనే ఆలోచన ఏమన్నా ఉందా?
ఘోరంగా. ఓకే, అది చూపి.
కానీ ఈ సాంగ్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉండడం, చాలా ఆనందంగా ఉంది. మ్యూజిక్ మంచి ప్రాధాన్యత ఇచ్చారు. వాయిస్ కంటే కూడా మ్యూజిక్ ఎక్కువ, పాట కంటే కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది. చాలా ప్రశాంతంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది.
లేడీస్ కి అటు దగ్గరికి తీసుకెళ్లే అవకాశం ఉందంటారా ఈ సాంగ్ తోటి?
ఖచ్చితంగా ఇప్పుడు దేవస్థానాలు, సముద్ర తీరాలు, మనకి ఆహ్లాదకరమైన ప్రదేశాలు చూపిస్తూ ఈ సాంగు కొనసాగుతుంది వాస్తవంగా. అలాంటి ఫీల్, ఒక అద్భుతమైన ఫీల్ ఉన్నటువంటి ఒక గొప్ప సాంగ్ గా ఇది నిలబడుతుందేమో ఇప్పుడున్న పరిస్థితుల్లో. సరైన ప్రాధాన్యత లేని పాటలు వస్తున్నది ఈ తరుణంలో ఒక ఆహ్లాదకరమైన పాటగా ఈ ఓజీ సినిమా పాట నిలబడుతుంది, నిజంగా నిలబడుతుంది.
ఓకే. సో సినిమా కోసం వెయిటింగ్? సినిమా కోసం వెయిటింగ్?
చాలా చాలా వెయిటింగ్, సినిమా కోసం వెయిటింగ్. చిన్న వెయిటింగ్ చెప్పకూడదు, పెద్ద వెయిటింగ్ చెప్పాలి.
ఓకే.